Hi friends, very good morning. ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుంటారని అనుకుంటున్నాం. ఇవాళ ఒక చిన్న ఆర్డర్ ఒకటి వచ్చింది. దానికోసం ప్రిపేర్ చేస్తాం కోసం ఫస్ట్ భోజనం చేయాలి కాబట్టి చక్కగా మా ఆవిడైతే పప్పు దోసకాయ వండినట్టుంది. ఇప్పుడు నేను ఆమ్లెట్ అనమాట. ఆమ్లెట్లు వేసేస్తే తినేస్తాం. మరి అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వారైతే చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోకి ఒక హైప్ ఇవ్వండి.
ఏం చేస్తున్నారు?
ఆమ్లెట్ వేస్తున్నాం. పప్పు వండావుగా, అందుకని ఆమ్లెట్.
ఉమ్. ఇవాళ వన్ ఇవాళ ఇయర్లో లాస్ట్ సండే కాబట్టి ఇంకా ఇప్పుడే చర్చికి వెళ్ళి వచ్చాము. ఇంకొచ్చేటప్పుడే ఇద్దరం అనుకున్నాం అనమాట, నేను పప్పు తాలింపు పెడతాను, నువ్వు ఆమ్లెట్ అయ్యి,
నువ్వు ఆమ్లెట్ అయ్యి లేకపోతే మానేయి.
లేదంటే కనుక చిప్స్ ఫ్రై చెయ్యి అని చెప్పేసి అలా బండి మీద మాట్లాడుకొని వచ్చాం అనమాట. నేను తాలింపు వేసేసాను. ఇంకా మా వారైతే చిప్స్ బదులు ఆమ్లెట్ వేద్దామని ఫిక్స్ అయ్యారు. బాబు రెండు గుడ్లు ఎక్స్ట్రా, రెండు గుడ్లు ఆమ్లెట్ అయ్యి అందుట్లో సాల్ట్ అయ్య సాల్ట్ వేయొద్దు. అది
ఒక ఆర్డర్ ఒకటి వచ్చింది. ఇక దానికోసం పని నువ్వు చేయి నువ్వు చేయని ఎవరి పని వాళ్ళు షేర్ చేసుకుంటున్నాం. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. ఆల్రెడీ వెళ్ళి చికెన్ తెచ్చేసాం. ఇక నెక్స్ట్ కార్యక్రమం మొదలు పెట్టేస్తాం ఇప్పుడు. అది
అయిపోయిందా వీడియో?
ఏంటి ఇవాళ ఆర్డర్ ఏమేమిటి?
ఇవాళ పైనాపిల్ కేసరి,
గట్టిగా చెప్పు.
పైనాపిల్ కేసరి, గోంగూర పచ్చడి, చికెన్ కర్రీ, చికెన్ దమ్ము, సాంబారు, తర్వాత మిర్చి కా సాలన్, తర్వాత వచ్చి పన్నీర్ కర్రీ, తర్వాత gobi sixty five, roti.
మీ gobi sixty five, roti, Veg పది మందికి, నాన్ వెజ్ నలభై మందికి ఆర్డర్ అయితే ఇచ్చారు.
అచ్చా.
నాన్ వెజ్ వాళ్ళకి chicken curry, chicken dum biryani, sambar as usual వెజ్కి non వెజ్కి వెళ్ళిపోయిద్ది.
అవును.
గోంగూర పచ్చడి కూడా అంతే. వెజ్కి వెజ్ బిర్యానీ ఉందా?
ఉంది, బగారా ఉంది.
వెజ్ బగారా, వెజ్ వాళ్ళకి bagara, paneer curry, gobi sixty five, ఇంకా యాజ్ యూజువల్గా గోంగూర పచ్చడి, సాంబారు నాన్ వెజ్కి వెజ్కి రో ఒకసారి చేసేస్తాం.
అవును.
మిర్చి కా సలం చేస్తాము.
అవును, పన్నీర్ కర్రీ ఒకటి, గోబీ సిక్స్టీ ఫైవ్ ఒకటి.
రవ కేసరి కూడా రెండింటికి సరిపడా చేసేస్తాము.
అవును, అప్పడం బజ్జీ ఒకటి అందరికి.
అప్పడం బజ్జీ. ఇప్పుడు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. యుద్ధ వీరుడు యుద్ధానికి రెడీ అవుతాడనమాట అన్నం తినేసేసి.
ఏమేమి రెడీ చేశారంటే, మేము చర్చికి వెళ్ళి వచ్చేసరికి చక్కగా పచ్చిమిరపకాయలు తొడియాలు తీసుకున్నారు, సాంబార్కి ముక్కలు కట్ చేసుకున్నారు, గోబీ సిక్స్టీ ఫైవ్కి చక్కగా కాలీఫ్లవర్ కట్ చేసి పెట్టుకున్నారు, ఆనియన్స్ తీసేశారు, గోంగూర ఒలిచేసుకున్నారు.
ఉమ్, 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 ఉమ్.
పాపం ఇంత కష్టపడ్డారు ఒక్కళ్ళే. కాబట్టి మనం మంచిగా దోసకాయ పప్పును ఆ కోడిగుడ్డు అట్టేసి అన్నం పెడదాము.
ఉమ్. డబుల్ ఆమ్లెట్ గుడ్డు ఎక్కువ, గుడ్డు తక్కువ.
డబుల్ ఆమ్లెట్ కావాలా నీకు? మా మా అన్నయ్యకి నాకులాగా కన్ను పెద్దది, కడుపు చిన్నది, అదన్నమాట సంగతి. ఇగోండి బాస్మతి రైస్ తీసుకొచ్చాము. ఇప్పుడు నలభై మందికి అంటే ముప్పై మందికి నాన్ వెజ్, పది మందికి వెజ్జా, లేకపోతే నలభై మందికి నాన్ వెజ్, పది మందికి అంటే ఫిఫ్టీ మెంబర్స్కి ఎంత వేయాలి దమ్ బిర్యానీ?
నలభై మందికి నాన్ వెజ్, పది మందికి వెజ్, ఫిఫ్టీ మెంబర్స్. ఎనిమిది కిలోలు దమ్ము నలభై మందికి.
నలభై మందికి సరిపోయిద్ది.
మనిషికి రెండు పీసులు చొప్పున ఎనభై పీసులు చికెన్ వచ్చి ఎనిమిది కిలోలు,
వెజ్ ఇప్పుడైతే చికెను ఎన్ని కేజీలు తెప్పించావు?
మొత్తం పన్నెండు కిలోలు.
పన్నెండు కేజీలు కర్రీకి కానీ చికెన్ దమ్ బిర్యానీకి కానీ.
కర్రీకి కానీ బిర్యానీకి కానీ పన్నెండు కిలోలు.
అది ఫ్రెండ్స్, కొంచెం ఇప్పటిదాకా కష్టపడ్డాడు కదా, మైండ్ రిలాక్స్ అవ్వటానికి ఇగో జబర్దస్త్ పెట్టుకుని వస్తున్నాడు బాగా నవ్వటానికి.
ఇంకా అలాగే అలాగే చికెన్ చికెను ఆ బిర్యానీ అత్త లగాలు అవి అవన్నీ చూపించుకొచ్చి ఆ బాక్సులు అవన్నీ.
ఇదిగోండి చికెను తీసుకొచ్చి పెట్టారు. ఇదొక కవరు, ఇది కర్రీకో మరి బిర్యానీ, ఇది బిర్యానీకి ఈ కవరు, చిన్నది కర్రీకి.
చిన్నది కర్రీ, పెద్దది బిర్యానీ.
లగాన్ తీసుకొచ్చి పెట్టారు బిర్యానీకి. ఇందిట్లోనే మనం బిర్యానీ చేయబోతున్నాం. ఇవన్నీ కడగాలన్నమాట. ఇప్పుడైతే వేడివేడిగా ఐదున్నర కల్లా పంపించేయాలా?
ఐదు గంటలకల్లా ఆటో ఎక్కించాలి, ఆరింటికల్లా అక్కడ ఇచ్చేయాలి.
ఎక్కడ, ఏ ఏరియా?
ఇక ఆరేళ్ల నగర్ ఇప్పుడు లొకేషన్ పెడతాను.
ఆర్ఎల్ల నగరం డాక్టర్స్కా?
అవును.
ఆర్ఎల్ల నగర్లో డాక్టర్స్ అండి. మన ఛానల్లో అవి చూస్తారనమాట. ఎవరు వచ్చారన్నయ్య?
ఎవరు రాలేదు కదా.
మూడిళ్ళు ఒకటే అయిపోవడం వల్ల ఒకళ్ళింటికి వెళ్ళాల్సింది ఇంకొకళ్ళ ఇంటికి వెళ్తున్నారు. అది ఫ్రెండ్స్,
బయటికి వెళ్ళి మూడిళ్ళు చూపెట్టి మూడిళ్ళు ఒకేలా ఉంటాయి.
మూడిళ్ళు ఒకేలాగా ఉండడం వల్ల ఒక మా అంటే పక్క ఇంటికి వెళ్ళకపోయి మా ఇంటికి వచ్చేస్తున్నారు. దానివల్ల ఇబ్బంది అయిపోతుంది.
బయట మూడు గేట్లు.
ఇక మనది స్టార్టింగ్ ఇల్లు అనమాట.
ఇది మాది స్టార్టింగ్.
ఇది మాది స్టార్టింగ్.
అది పక్కనే ఆ రెండిళ్ళు కూడా తీసుకో.
ఇదిగో ఇది ఒకటి, ఇదిగో ఇది రెండు, సేమ్ ఒకలానే ఉంటుంది. అదిగోండి మూడు మూడు ఒకటే సేమ్ ఉండడం వల్ల ఒకరింటికి వెళ్ళాల్సింది ఇంకొకరింటికి వెళ్తున్నారు అనమాట. జనాలు ఎక్కువ మన ఇంటికే తలుపు తడుతున్నారు. కొంచెం ఈ నాలుగు రోజులు స్టార్ ఉండడం వల్ల కొంచెం సేఫ్ అవుతామేమో చూసుకోవాలి. అయిందా మీ ఆమ్లెట్?
ఆమ్లెట్ని కూడా చేపల పులుసు తిప్పినట్టు తిప్పేస్తున్న మహాగణుడు,
నేనే నేను ఎలా తిప్పితే నీకు తింటాక ఆమ్లెట్ కావాలంతే.
మహాయోధుడు.
అటు తిప్పుతున్నా అంటే ఈసారి వేయను
చూసారా ఫ్రెండ్స్ ఎలా బెదిరిస్తున్నారో అసలు. ఎవరైనా ఆమ్లెట్ వేసి తిప్పుతారా గరగ గరగరా?
నేను, తిప్పుతా అలాగా. ఇప్పుడు తిరిగేస్తా ఇక్కడ మొహం మీద కూడా పడిద్ది.
ఏదో ఒకసారి తిరిగాయి.
నేను కూడా దీంట్లో గ్లాస్ పప్పు ఉడుకుద్దా? ఒక గ్లాస్ పప్పు, ఒక గ్లాస్ చాలు సాంబార్.
రెండా? ఒక్క గ్లాస్ ఎందుకు ఉడకదన్నయ్యా?
సాంబార్
సరిపోద్దా?
చాలు చాలు.
ఈ గ్లాస్తో సరిపోద్దా సాంబారు?
అవి పెట్టి దీనిపైన పెట్టేస్తాను. అయ్యి
బాబు నా చిన్న కొడుక్కి అన్నీ ఎక్స్ట్రా చెయ్యాలి.
సరిపోద్దమ్మా అది.
మా చిన్నబ్బాయి అండి, ఏది ఆర్డర్ వస్తే బిర్యానీ చేసినా స్వీట్ చేసినా ఏది చేసినా వాళ్ళు చేసేదానికంటే ఇంకొంచెం ఎక్స్ట్రా చేసి మనకు కూడా తీయని చెప్తాడు. తీయకపోతే ఏం లేదు ఇంట్లో ఇంకా పెద్ద
దీనిపైన పెట్టేస్తావా చిన్నదాని మీద?
మూడో ప్రపంచ యుద్ధం వచ్చింది అనమాట.
ఆ రబ్బరు అవన్నీ పెట్టించేసి, ఆ రబ్బరు అవన్నీ పెట్టించేసి. అట్ల ప్యానం కడగల, అందుకే కళాయిలు వేస్తున్నా. మా మమ్మీ కళాయిలు. మా మమ్మీ ఇందులో దిబ్బరొట్లు ఎన్నిసార్లు వేసిందో మా బంగారు తల్లి.
బంగారు తల్లి ఇప్పుడు ఉంటే మనకి ఎంత హెల్పింగ్గా ఉండేదో కదా.
ఎక్కడికి పంపించారు?
మాట్లాడవేంటి?
అవును,
అది ఆయనే వేస్తాడు, ఆయనే తినేస్తాడు.
వేసేది ఎందుకు?
ఉప్పు లేనిది నీకు రుచి ఎలా తెలిసిద్ది? మొత్తానికి ఆమ్లెట్ తిరగేయడం కూడా నేర్చేసుకున్నారు మా వారు. ఏ నాకు ఇబ్బంది లేదు.
ఆమ్లెట్ తిరగటం కాదు, నాకు అన్నీ తెలుసు.
నాకు ఆకలి వస్తుంది బాగా, నువ్వు తొందరగా వేస్తే నేను ముద్ద తిని ప్రశాంతంగా ఉంటా.
పట్టు, చేయబట్టు చేయబట్టు, వెళ్ళిపో, తీసుకుని వెళ్ళిపో నువ్వు. ఖాళీ పట్టుకో,
చేయబట్టు అంటే చేతిలో వేస్తావేమో అనుకున్నా,
ఏంటిది?
సరిగ్గా పట్టుకో.
పట్టుకున్నా. చూడండి మంచి కలర్ఫుల్గా ఆమ్లెట్. పప్పు కడుక్కుంటున్నావా?
ఆమ్లెట్ తిండగా
తింటాడు, ఉల్లిపాయతో పోయేసింది.
ఆమ్లెట్ తిన్నా.
అంతా అయిపోయింది అడగాల్సింది, మొత్తం తినేసేవాడు.
ఇది ఇది వేసేసుకో, అది ఆడికి ఉంచేసి.
కొంచెం
అవును, ఉల్లిపాయలు ఉన్నాయిగా, కోసి వేసుకోవచ్చు.
మళ్ళీ అదొక పని. ఎవరు వేస్తారు?
ఉల్లిపాయ అయిపోయి తినడా ఏంటి?
ఉల్లిపాయ అయిపోతే తిండు, ఉల్లిపాయ వేస్తేనే తింటాడు.
ఉంది బాగా.
ఇంకా చాలదు ఉప్పు. అర్రే ఏ శివన్, సాల్ట్ డబ్బా ఇటు ఇయ్యి.
ఓకేనా? సాల్ట్ కలుపు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చక్కని పప్పు దోసకాయ కలర్ఫుల్గా, అలాగే ఆమ్లెట్, ఈ రెండు కాంబినేషన్తో మా లంచ్ అయితే క్లియర్ చేసేస్తున్నాం. ఇక లంచ్ చేయగానే ఇక కౌంట్ డౌన్ స్టార్ట్. ఎందుకంటే ఈవినింగ్ ఆర్డర్ ఉంది, సిక్స్ ఓ క్లాక్ కల్లా ఫుడ్ డెలివరీ ఇచ్చేయాలి. దానికోసం ఇక ప్రిపరేషన్లో మేము ఇదైపోతున్నాం. అది ఫ్రెండ్స్.
ఇప్పుడైతే భోజనాలు చేసేసాం. అన్నయ్య రవ్వ కేసరికి రవ్వ వేయించుకుంటున్నారు. కేజీ పట్టిద్ది అన్నయ్య కేసరి?
ఏంటిదా? కేజీ పట్టదు, ముప్పావు కేజీ సరిపోద్ది.
ముప్పావు కేజీ సరిపోయిద్ది
మన బాబు ఎక్కువ కావాలి.
కాబట్టి కేజీ చేస్తున్నాం. ఓకే, ఆల్రెడీ వేడి నీళ్ళు మరుగుతున్నాయి. రవ్వ వేపుకోగానే ఆ నీళ్ళు అందుట్లో పోసేస్తారనమాట. మా వారేమో ఇంకా ఏదో మీ సామాను మిగిలిపోయినాయి అని తేవటానికి వెళ్ళారు. ఆనియన్స్ కట్ చేసిస్తే నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకోవాలి. ఇక్కడ సౌండ్స్ వస్తూ ఉంటాయి, ఎందుకంటే పక్కన అపార్ట్మెంట్లు కడుతున్నారు కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. చెప్పాగా సామానం తేవటానికి వెళ్ళారని. ఏం తీసుకుని వస్తున్నావు?
పెరుగు పెరుగు పెరుగు, కార్న్ పౌడరు
పెరుగు, హాఫ్ హ్యాండ్ కాదు, ఫుల్ హ్యాండ్ కాదుగా, ఫుల్ హ్యాండ్ కాదుగా, హాఫ్ హ్యాండేగా.
అయినా సరే. ఆహా, ప్యాంట్ తీసి షార్ట్ వేసుకోవాలి, లేదా ఇక వేరే టీ షర్ట్.
ఏం రాసుకుంటున్నావు?
ఏమేమి తెచ్చావు ఏంటి?
ఖర్చులు రాసుకుంటున్నావా?
మళ్ళీ సాయంత్రం డబ్బులు అడిగితే మరి దేనికి ఖర్చు పెట్టామని అంటారు.
ఆహా,
గోబీ సిక్స్టీ ఫైవ్కి తీసుకో. రెడ్ కలర్ డబ్బా ఒకటి చిన్నది, రెడ్ కలర్ డబ్బా.
ఏం కావాలి? రెడ్ కలరా? వేసుకో.
రవ్వ కేసరి రెడీ అయిపోయింది. అన్నయ్య, ఆపరేషన్ చేసుకుంటాగా చికెన్.
కలర్ లేదు కదా.
ఏం కావాలి?
ఇంకో డబ్బా.
ఇవాళ అయితే ఫుల్ బిజీ, ఇక ఫుల్ ప్రిపరేషన్ అనమాట. అదేంటి వన్ బై వన్ వీడియోలు మీకు పెడతా ఉంటాము. కాకపోతే ఇప్పుడుతో ఈ వీడియో ఎండ్ అయిపోయింది. Thank you for watch. మరి అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మా వీడియోకి మంచి హైప్ ఇవ్వండి. నమస్కారం.